హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్లో నా చిన్న ప్రపంచాన్ని మీతో పంచుకోబోతున్నాను. అయితే మన లైఫ్లో ప్రతిరోజు మనం చేసుకునే పనులు చాలా సాధారణం అనిపిస్తాయి. కానీ ఆ చిన్న చిన్న పనుల్లోనే మనకి ఆనందాన్ని, హాయిని ఇస్తాయన్నమాట. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మన సింపుల్ డేని కలిసి హాయిగా గడిపేద్దాం. ఈరోజు మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే ఏం స్టార్ట్ చేయలేదండి. ఇంకా రొటీనే కదా, రోజు మార్నింగ్ నుండి స్టార్ట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఈరోజు అయితే నేను షాప్కి వెళ్ళే ముందు అంటే ఎగ్జాక్ట్గా 10 o'clock నుండి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈరోజు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా శారీ అయితే కట్టుకున్నాను, ఫ్రైడే కాబట్టి. అండ్ ఇప్పుడైతే నేను శారీతోనైతే ఎలా ఉంది ఏంటనేది మీకు అలా వీడియో చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను అనమాట. యాక్చువల్గా అయితే నేను కొన్ని వీడియో క్లిప్స్ అయితే షూట్ చేశాను. అంటే ఇల్లు క్లీన్ చేసింది, బయట ముగ్గు వేసింది, ఇవన్నీ కూడా నేను వీడియో షూట్ చేశాను. కానీ అవేంటో అండి అసలు వీడియో షూట్ అవ్వలేదు. నేను షూట్ అయినాయి కావచ్చు అనుకున్నాను, మొత్తానికైతే మిస్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చిన తర్వాత వర్క్ అయితే చేసి ఇంకా నేనైతే ఈ కుట్టిన బ్లౌజులు ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు నేను ఎన్ని కుట్టాను ఏంటనే చూపిస్తున్నాను. ఒక 2 అయితే నేను కస్టమర్కి అయితే ఇచ్చేసాను అనమాట, వాళ్ళే హెమ్మింగ్ చేసుకుంటా అన్నారు. అయితే ఇంకా లేట్ చేయకుండా మన వీడియో విషయానికి వచ్చేస్తే, ఈరోజు కూడా ఓ కొత్త ఆశతో, ఓ కొత్త ఉత్సాహంతో లేస్తాం కదా. నిజం చెప్పాలంటే ప్రతి ఉదయం నాకు ఒక కొత్త ఆరంభం లాంటిది. మా ఇంట్లో అయితే అసలు కిటికీ అయితే ఉంది కానీ పక్క నుండి అయితే అంతగా అయితే చల్లగా అయితే రాదు. కానీ ఆ కిటికీ తీయగానే వచ్చే కొంచెం చల్లని గాలి, ఆ పిట్టల కిలకిలలు, ఆ చిన్నగా వచ్చే కాంతి, ఇవన్నీ మన మనసుకి ఎంత పీస్ఫుల్గా అనిపిస్తాయి కదండి, అసలు చెప్పలేనమాట. నాకు అలాంటి ఫీలింగ్స్ అయితే చాలా ఇష్టము. అండ్ మన జీవితంలో పెద్ద పెద్ద సక్సెస్లే కాదండి, ఇలాంటి చిన్న చిన్న సన్నివేశాల్లోనే దాగి ఉంటుంది. అది మన ప్రతిరోజు ఏదో ఒక సన్నివేశం అనేది ఇలా మనకి ఎదురవుతూనే ఉంటుంది. అండ్ టీ పెట్టుకుంటూ కిచెన్లో నిలబడి ఉండగా మామూలుగా వర్క్ మొదలవుతుంది, కానీ నా ఆలోచనలు మాత్రం ఎప్పుడూ ఒక పాజిటివ్ సైడ్లో మాత్రమే ఉంటాయండి. అంటే మనం ఏమి ఆలోచిస్తామో అదే మన రోజునైతే డిసైడ్ చేస్తుందనమని నేను నమ్ముతాను. అందుకే నేను ఎప్పుడూ మనసులో అనుకుంటూ ఉంటాను, ఏం వచ్చినా స్మైల్తోనే ఎదుర్కోవాలి అని. మన మనసు పాజిటివ్గా ఉంటే మన చుట్టూ ఉన్న ప్రతి పని కూడా హ్యాపీగా జరిగిపోద్ది అని చెప్పేసి నమ్ముతానమాట. అండ్ మార్నింగ్ పిల్లల్ని లేపడంతో ఒక్క సైన్స్ ఎక్స్పెరిమెంటే అనుకోవాలి మనము. పిల్లలు ఇంకొక 5 నిమిషాలమ్మా, 5 నిమిషాలమ్మా అని అంటూ ఉంటారనమాట. అదే మాట ప్రతి ఇంట్లో జరుగుతూ ఉంటుంది కదా. కానీ వాళ్ళ ముఖం చూసి మనం కూడా నవ్వేస్తూ ఉంటాము. అదే కదా మన మదర్స్ ఫీలింగ్ అనమాట. ఇంకా నవ్వుతూనే మనం రోజు మొదలు పెడతాం. వాళ్ళ లంచ్ బ్యాగ్స్లో ప్యాక్ చేస్తూ స్కూల్కి పంపే వరకు కూడా టైం ఎలా అయిపోతుందో కూడా మనకి తెలియదు. కానీ వాళ్ళు డోర్ దాటాక వచ్చే సైలెన్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ క్షణాల్లో నేనైతే నా మనసుతోనే మాట్లాడుకుంటూ ఉంటాను. ఈరోజు నేను ఏం నేర్చుకుంటాను, ఎవరినైనా హ్యాపీగా చేయగలనా లేదా నేను నాకు నేనుగా అడుగుతూ ఉంటాను అనమాట. మనం మనలో మనమే ఆలోచించుకునే ఆ కొన్ని నిమిషాలు చాలా విలువైనయండి. ఆ సమయంలోనే మనం మనలోని బలాన్ని సంపాదిస్తూ ఉంటాము. అప్పుడే మనలో ఉన్న కొన్ని కొన్ని విషయాలు అయితే బయటకు వస్తూ ఉంటాయి. సైలెంట్గా ఉంటారు అని అనుకుంటారు, కానీ సైలెంట్గా ఉన్న వాళ్ళలో వాళ్ళకు చాలా విషయాలైతే వాళ్ళు వాళ్ళే నేర్చుకుంటూ ఉంటారనమాట.
అండ్ కిచెన్‌లో వర్క్ చేస్తూ ఉండడం కొన్నిసార్లు బోరింగ్‌గా అనిపిస్తది. కానీ ఆ రొటీన్‌లోనే జీవితం ఉన్నట్టు అనిపిస్తదనమాట. మనం ఎగ్జాంపుల్‌గా కాఫీ వాసన, లేకపోతే కర్రీ ఏదైనా చేస్తుంటే మంచి స్మెల్ రావడం, ఇవన్నీ కూడా మంచి జ్ఞాపకాలు. మనమే తయారు చేసిన ఆ రొటీన్ మనకు ఒక గుర్తింపునైతే ఇస్తదనమాట. ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇంటి పనులు అయిపోయాక కాస్త సమయం తీసుకొని నాకైతే నేను కుర్చీలో కూర్చొని హ్యాపీగా టీ తాగుతూ, కిటికీ వైపు చూస్తూ హ్యాపీగా ఉండాలని నాకు చాలా ఇష్టము. కానీ ఇక్కడ వెదర్ అయితే అలా ఉండదు. మనకి ఎటు చూసినా బిల్డింగ్సే ఉంటాయి. కానీ నాకు అలాంటి ఫీలింగ్స్ అయితే చాలా ఇష్టం. ఎంత అందంగా ఉంటుందో కదా! మనమంతా ఎక్కడో పరిగెడుతూనే ఉంటాం కానీ, ఆగి ఒకసారి చుట్టూ చూడగలిగితే మనలో ఎన్నో సమాధానాలైతే దొరుకుతాయి. మనకు అవసరం ఉన్నది పెద్ద సక్సెస్ కాదండి. మనసులోని ప్రశాంతతే ముఖ్యమనమాట. పిల్లలు స్కూల్‌కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న సైలెన్స్ అంతా కూడా పోయిద్ది. కొన్నిసార్లయితే ఆ సైలెన్స్‌లోనే చాలా ఆలోచనలొస్తాయనమాట పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత. మనం ఏం చేస్తున్నాం? మన జీవితంలో ఎంత బిజీగా ఉన్నాం? కానీ మనం మన కోసం ఎంత టైం ఇస్తున్నాం? అనే ప్రశ్నలు మనకి మొదలవుతూ ఉంటాయనమాట. ఆ ప్రశ్నల్లోనే మనకి ఎన్నో సమాధానాలైతే వస్తూ ఉంటాయి. ఆలోచిస్తే నిజంగా మనం మన కోసం చాలా తక్కువ టైంనైతే ఇస్తున్నామని మనకు అర్థమైద్ది. అందుకే నేను రోజులో కనీసం కొంత సమయం అయితే నా కోసం నేను కేటాయిస్తాను. అది పుస్తకం చదవడం కావచ్చు, లేదా మొబైల్స్‌లో సాంగ్స్ వినడం కావచ్చు, మొబైల్‌లో మోటివేషనల్ వీడియోస్ వినడం కావచ్చు. అలా చాలా విషయాలైతే నేను నేర్చుకుంటూ ఉంటాను. అది నాకొక చిన్న ఆనందం అనమాట. మనం మధ్యాహ్నం అయ్యేసరికి మంచిగా మళ్ళీ అన్నం తినడం అంటే లంచ్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా! ఇప్పుడు కొన్నిసార్లు ఏంటంటే మనం చేయాల్సిన పనులు ఏమైనా పెండింగ్ ఉన్నా ఆ టైంలో పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఎందుకంటే నేను వండే ప్రతి వంటకం వెనుక కూడా మంచి ప్రేమతోనే మనం చేస్తూ ఉంటాము. ఆ ప్రేమతోనే పిల్లలకి గాని, హస్బెండ్‌కి గాని పెడుతూ ఉంటాం కదా! మన ప్రేమ ఎన్ మన ప్రేమతోని మనం ఎంత బాగా వంట చేస్తామో వాళ్ళకి కూడా అంత బాగా నచ్చుతాయనమాట. అండ్ అలాగే సాయంత్రం అయితే నాకిలా అనిపిస్తదండి. సాయంత్రం కాస్త ఇంట్లో చప్పుళ్ళు పెరుగుతూ ఉంటాయనమాట. పిల్లలొచ్చేసరికి ఇంకా పిల్లల హడావిడులు ఉంటాయనమాట. "ఈరోజు స్కూల్లో ఏమైందో తెలుసా అమ్మా" అని చెప్తూ మా చిన్నోడైతే చెప్తానే ఉంటాడనమాట. అలా చెప్తూ నా చుట్టూ తిరుగుతూ ఉంటాడు. నేను అందుకే వాళ్ళు పిల్లలొచ్చేంత వరకు నేను షాప్‌కెళ్ళకుండా ఇంట్లోనే ఉంటాను. వాళ్ళొచ్చిన తర్వాత వాళ్ళకి అంటే ఏదైనా స్నాక్స్ గానీ, లేదంటే అన్నం గానీ పెట్టేసి అప్పుడు నేను షాప్‌కెళ్తాను. ఎంత టైం అయినా వాళ్ళొచ్చేదాకా ఉంటాననమాట. వాళ్ళ నవ్వులు వింటుంటే మనం అలసట అనేదే మర్చిపోతామండి. ఎన్ని పనులు చేసినా ఆ ఒక్క నవ్వు చాలు. మనసు తేలికవుతుంది. నిజంగా ఆ ఫీలింగే వేరనమాట. అండ్ నైట్ డిన్నర్ సమయంలో కూడా అంతే. అందరం మంచిగా కూర్చొని భోజనం చేస్తా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తది. అందరం ఒకచోట కూర్చొని మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, ఏదైనా మూవీస్ చూసుకుంటూ నిజంగా అవే నిజమైన బంధాలు. ఒకప్పుడు అలా ఉండేటివి కానీ ఇప్పుడైతే అస్సలు లేవండి. అండ్ మనం ఎంత బిజీగా ఉన్నా మనం మన ఇంటి కోసం, మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం ఎంతో కొంత టైం అయితే స్పెండ్ చేయాలి.
అయితే డిన్నర్ అయిపోయిన తర్వాత పిల్లలు నిద్రపోయిన తర్వాత ఇంకా బయట కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటూ అలా ఎంజాయ్ చేయాలనిపిస్తదనమాట నాకైతే. కానీ ఇక్కడైతే అంత వెసులుబాటు అయితే ఉండదు. ఇక్కడ చూసిన బిల్డింగ్సే ఉంటాయి. మనకి చల్లని గాలి ఎంత బాగుంటదంటే ముఖం మీద ఆ చల్లని గాలి తాకినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎన్ని బాధలున్నా ఆ చల్లని గాలి మనలోని బరువును మొత్తం తీసుకెళ్తుంది. ఆ క్షణంలోనే నాకు చెప్తూ ఉంటాననమాట. ఈరోజైతే చాలా బాగా గడిచిపోయింది. ఈరోజు మంచిగా హ్యాపీగా ఉంది అన్న ఫీలింగ్ అయితే వస్తదనమాట. జీవితం అంటే ఇంతే కదండీ! పెద్ద పెద్ద పనులు కాదండి. చిన్న చిన్న పనుల్లో కూడా మనసుతో ఉండడం అనమాట. ప్రతిరోజు మనం పర్ఫెక్ట్‌గా ఉండలేము. కానీ ప్రతిరోజు మనం కాస్త మెరుగ్గా మారొచ్చు. మన స్మైల్ చేయడం మర్చిపోకతే చాలండి. మర్చిపోకపోతే చాలు. మనం చుట్టూ ఉన్న ప్రపంచం కూడా ఆ స్మైల్‌ని తిరిగి మనకే ఇస్తుంది. ఇలా ఈరోజు ముగుస్తుంది అని చెప్పేసి, కానీ రేపటి మీద ఒక కొత్త ఆశ మొదలవుతుంది. జీవితం ఎప్పుడు మనల్ని పరీక్షిస్తూనే ఉంటది కదండీ! కానీ మనం లొంగకూడదు. ప్రతిరోజు మనలోని మనసు బలంగా ఉండాలి. కష్టాలున్నా నవ్వుతూ ముందుకెళ్ళాలి. అందుకే నేను ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక మాట అనుకుంటూ ఉంటాను. ఇవాల్టి నుండి నేను నిన్నటి కంటే బెటర్‌గా ఉండాలి. రేపు నేను ఇవాల్టి కంటే బలంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటానండి. అలా అనుకున్నప్పుడే మనం రేపుని హ్యాపీగా ఎంజాయ్ చేయగలము. లేదు అంటే అదే ఫీలింగ్‌లో ఉంటాము. ఆ ఫీలింగ్‌లో మనం ఉండకూడదంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అంటే నిన్నటి రోజంటూ ఏదైనా ఉంటే అది మర్చిపోవాలనమాట. అండ్ ఇప్పుడు వీడియో విషయానికొస్తే చాలా రోజుల నుండైతే మీకు ఆహ్, ఈ వెజిటబుల్స్ తేవడము ఇవన్నీ కూడా నేను షేర్ చేసుకోవట్లేదు. కానీ ఈరోజైతే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజైతే మార్నింగ్ నుండి పెద్దగా వీడియో షూట్ చేయలేదు. అండ్ అలాగే ఈరోజు నేను కొన్ని పనులైతే చేసుకుంటున్నాననమాట. రోజు లేట్ అయిపోతుందండి వంట చేసేటప్పుడు కూరగాయలు కట్ చేయడం కానీ ఇలాంటివన్నీ. అందుకనే ఈరోజు మా వారైతే నాకు ఫుల్‌గా హెల్ప్ చేసేస్తున్నారనమాట. వెజిటబుల్స్ సర్దుకుంటూ ఉంటే మా వారొచ్చి వెజిటబుల్స్ సర్దుకోవడం కాదు, ఇవన్నీ చేసి పెట్టుకుంటే నీకు కూడా ఈజీగా ఉంటది కదా! ఒక్కదానివే చేసుకుంటున్నావు. మార్నింగే మేము లేవట్లేదని చెప్పేసి ఇంకా మా వారైతే చిక్కుడుకాయలు ఉన్నాయి కదా! అవైతే చుంచుతున్నారనమాట. చిక్కుడుకాయలు ఒలిచి పెట్టేసుకుంటే ఒకరోజు నీకు ఇబ్బంది ఉండదు కదా! అని చెప్పేసి. అలాగే గోంగూర ఉంది. ఆ గోంగూర కూడా ఆకులు తెంపి ఒక కవర్‌లో పెట్టేసుకో అని చెప్పేసి ఇంక అన్నీ నేను సర్దుతా ఉంటే మా వారైతే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. అండ్ పచ్చిమిర్చి అయితే మొన్నటియే ఆల్రెడీ పావు కేజీ దాకా ఉన్నాయి. అవి ఉన్నాయి. అవి పడేయమంటున్నాడు మా వారైతే. ఇప్పుడైతే మళ్ళీ కేజీ తీసుకొచ్చారు. కేజీ అయితే అస్సలు తేము. కానీ తక్కువకొచ్చినాయి రూ. 30 కేజీ అని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంకా పాతవి ఉన్నాయి కదా! అంటే పోయిన వారమే అసలు అవి వద్దని చెప్పి పడేస్తున్నారు. అవి ఎంత బాగున్నాయో నాకు అసలు మనసు ఒప్పలేదు. కానీ మా వారేంటంటే వద్దు, మళ్ళీ ఇవి నెక్స్ట్ వీక్‌కి మళ్ళీ పాడైపోతాయి. ఎందుకు ఇప్పుడే ఇవి వాడేసి అవి వాడేసేయి 2 వీక్స్ అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా బీరకాయలైతే కేజీ తీసుకున్నాను. ఇంకా చాలా తీసుకున్నానండి ఐటెమ్స్ అయితే.
అన్నీ కూడా ఒక్కొక్కటి సర్దుకుంటూ ఉన్నాను. చిక్కుడుకాయలు ఒకటి కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే గోంగూర, ఇంకా పచ్చిమిర్చి కూడా తొడిమలు తీసేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా మా వారు తీస్తూ ఉన్నారనమాట. అల్లం వెల్లుల్లిగడ్డ కూడా తీసుకున్నారండి. కేజీ తీసుకున్నాను. ఇంకా అవి కూడా ఒలిచి పెడదాము అన్నారు కానీ నేను అన్నాను వద్దులే, టైం అప్పటికే 9:30 10 అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ లేట్ అయిపోద్ది. నేను సండే రోజు ఇంట్లో ఉంటాను, చేసుకుంటానులే అని చెప్పేసి అన్నాను. మా వారు ఏంటంటే నేను ఒక్కదానివే చేసుకుంటావు కదా, ఎందుకు నేను చేస్తానులే, ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేయట్లేదు కదా, నేను చేస్తానులే అని చెప్పేసి చేస్తూ ఉంటారు. అలా మీ హస్బెండ్ కూడా మీకు హెల్ప్ చేస్తుంటారు లేదా ఇలాంటి విషయాలలో లేదా కామెంట్ చేయండి. నాకైతే ప్రతి విషయంలో హెల్ప్ చేస్తుంటారు. నేను ఈ పని చెయ్యను అని చెప్పేసి నాకు ఎప్పుడూ చెప్పరనమాట. నాకు ఏదైనా కొంచెం హెల్ప్ చేయమని నేను అడిగితే చాలండి, ఖచ్చితంగా చేస్తారు. అండ్ ఈ 2-3 డేస్ నుండి అయితే కొంచెం మా వారికి జలుబు చేసి కొంచెం పాపం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారనమాట. ఫీవర్ వచ్చినా హ్యాపీగానే ఉంటారు కానీ ఇంకా ఫీవర్ అయితే తొందరగా రాదులేండి మా వారికి. అసలు చాలా తక్కువ జలుబే వస్తది. ఆ జలుబు వచ్చే రోజు మాత్రం నైట్ అస్సలు నిద్రపోరు. నిన్న పాపం నైట్ అస్సలు నిద్రపోలేదంట, నన్ను కూడా లేపలేదు. మళ్ళీ నన్ను లేపితే నాకు తలనొప్పి వస్తది అని చెప్పేసి నన్ను లేపకుండా పాపం అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అసలు పడుకోలేదనమాట. తనకేంటంటే ఊపిరి ఆడదనమాట తొందరగా. ఆ జలుబు చేసి అస్సలు నిద్రపోరు ఆ రోజు. ఇంకా అలానే అన్నారనమాట. ఇంక నేనన్నాను ఇంకా నైట్ కూడా నిద్రపోలేదు, తొందరగా నిద్రపోండి, వద్దు ఇవన్నీ నేను తర్వాత చేసుకుంటాను అన్నాను. ఇంకా దానికి కొన్ని కొన్ని అయితే చేస్తున్నారనమాట. అండ్ అలాగే కొత్తిమీర కూడా చుంచి పెట్టేసుకుంటున్నాను నేనైతే, లేదంటే ఖరాబ్ అయిపోతున్నాయండి. ఇంతకుముందు అయితే నేను అన్నీ ఇట్లా నీట్గా సర్దుకునేదాన్నండి. ఈ మధ్య ఏంటో ఇక షాప్లో బిజీ వల్ల కొన్ని కొన్ని పనులైతే నార్మల్గానే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. లేదంటే అన్నీ ఇలా నీట్గా సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని ఒకప్పుడు. ఏం చేద్దాం చెప్పండి, ఇప్పుడు మొత్తం రాను రాను అంత బిజీ బిజీ అయిపోతుంది. బిజీగా ఉన్నందుకు హ్యాపీగా అనిపించాలి, కానీ కొన్ని విషయాలు అయితే చేయలేకపోతున్నాను. అది కొంచెం బాధనే అనిపిస్తుంది అనమాట. అండ్ ఇప్పుడైతే పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళట్లేదు, మొన్నటి నుండి పంపించట్లేదు. ఇంకా వాళ్ళేమో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకుంటున్నారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెళ్ళరు ట్యూషన్కని, ఇంకా అక్కడికి వెళ్ళి చదువుకున్నారు. తర్వాత బర్త్డే ఉందని చెప్పేసి మా జష్ అయితే బయటికి వెళ్ళాడు ఇప్పుడు. ఇంకా చిన్నోడు కూడా ఏదో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు అనమాట ఇప్పుడు నైట్. ఇంకా నేనన్నా తొందరగా వస్తే అన్నం తిందాం కదా, పిల్లలు ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే వచ్చేసారు, అన్నం తినాలి ఇప్పుడైతే. అండ్ ఇదిగోండి వెల్లుల్లి అప్పటికే ఇవి ఏంటి పొట్టు తీస్తాను అన్నారు మా వారు, కానీ వద్దులే అన్నాను. ఇంకా అవన్నీ తీసి ఇలా విడివిడిగా పాయల్లాగా చేసేసి ఇంకా పెట్టుకున్నాను. రేపు కొంచెం ఆయిల్ పెట్టేసి కొంచెం అక్కడ పక్కన పెట్టేసాను అనుకోండి, కొంచెం అసలు ఎండనే రాదులేండి మా రూమ్ దగ్గరికి. బాల్కనీలో చిన్నగా ఒక 1 అవర్ ఏమో ఉంటుంది, అలా పెట్టేసి ఇంకా తీద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా డైలీ రొటీన్. ఎలా ఉందనేది కమెంట్ చేయండి.